salaar సినిమా విడుదలయ్యి నిన్నటికి 12 రోజులు పూర్తయింది. మరి నిన్న ఈ సినిమాకు వచ్చిన కలెక్షన్లు ఎంత, ఇప్పటివరకు వచ్చిన మొత్తం కలెక్షన్లు ఎంత అన్నది చెప్పుకునే ముందు ఓ ఇంట్రెస్టింగ్ విషయాన్ని చెప్పుకుందాం. salaar సినిమాకు జనవరి 1వ తారీఖు నాడు ప్రపంచవ్యాప్తంగా 17 కోట్ల 37 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయని మనం నిన్ననే చెప్పుకున్నాం కదా. మరి ఆ రేంజ్లో కలెక్షన్లు వచ్చాయి కదా, మరి ఆ తర్వాత రోజు అందులో కనీసం సగం కలెక్షన్లు అయినా రాకపోతాయా అని నేను అనుకున్నాను. కానీ నా ఊహలు పటాపంచలయ్యాయి. జనవరి 1వ తారీఖు నాడు salaar సినిమాకు వచ్చిన 17 కోట్లలో సగం కాదు కదా, అందులో పావు వంతు కలెక్షన్లు కూడా ఈ సినిమాకు జనవరి 2వ తారీఖు నాడు కలెక్షన్లు రాలేదు. జనవరి 2వ తారీఖు నాడు అంటే ఈ సినిమా విడుదలైన 12వ రోజు నాడు రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి అక్షరాల 1 కోటి 16 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక తమిళనాడు, కేరళ, కర్ణాటక ప్లస్ హిందీ ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాలు ప్లస్ ఓవర్సీస్ ఇలా అన్ని ఏరియాల్లో కలిపి salaar సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 12వ రోజు నాడు 3 కోట్ల 76 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే జనవరి 1వ తారీఖు నాడు 17 కోట్ల 37 లక్షల రూపాయల కలెక్షన్ వస్తే ఆ మర్నాడే కేవలం 3 కోట్ల 76 లక్షల రూపాయల కలెక్షన్ మాత్రమే వచ్చాయి. అంటే జనవరి 1వ తారీఖు నాడు వచ్చిన కలెక్షన్లో కనీసం పావు వంతు కూడా కలెక్షన్లు ఆ మర్నాడు రాలేదన్నమాట. ఇక ఓవరాల్గా మొత్తం 12 రోజుల్లో ఈ సినిమాకు ఏరియాల వారీగా వచ్చిన కలెక్షన్లను చూద్దాం. salaar సినిమాకు నైజాం ఏరియాలో 69 కోట్ల 83 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక సీడెడ్ జిల్లాల్లో ఈ సినిమాకు 21 కోట్ల 83 లక్షల రూపాయల కలెక్షన్ రాగా ఉత్తరాంధ్రలో 16 కోట్ల 9 లక్షల రూపాయలు, తూర్పుగోదావరి జిల్లాలో 10 కోట్ల 40 లక్షలు, పశ్చిమ గోదావరి జిల్లాలో 6 కోట్ల 91 లక్షలు, గుంటూరులో 9 కోట్ల 17 లక్షలు, కృష్ణా జిల్లాలో 7 కోట్ల 36 లక్షలు, నెల్లూరులో 4 కోట్ల 66 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. మొత్తం మీద ఏపీ ప్లస్ తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి salaar సినిమాకు అక్షరాల 146 కోట్ల 25 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక ఇతర ప్రాంతాల్లోని salaar కలెక్షన్లు కూడా ఓ లుక్కేద్దాం. కర్ణాటకలో ఈ సినిమాకు మొత్తం 12 రోజుల్లో 21 కోట్ల 55 లక్షలు, తమిళనాడులో 11 కోట్ల రూపాయలు, కేరళలో 6 కోట్ల 60 లక్షలు, హిందీ ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి 68 కోట్ల 15 లక్షలు, ఓవర్సీస్లో 62 కోట్ల 45 లక్షల రూపాయల కలెక్షన్లు salaar సినిమాకు మొత్తం 12 రోజుల్లో వచ్చాయి. మొత్తం మీద ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు 316 కోట్ల రూపాయల షేర్ కలెక్షన్లు 12 రోజుల్లో వచ్చాయి. అలాగే 625 కోట్ల రూపాయలకు పైగా గ్రాస్ కలెక్షన్లు ఈ సినిమా మొత్తం 12 రోజుల్లో కలెక్ట్ చేసింది. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల 345 కోట్ల రూపాయలు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు 347 కోట్ల రూపాయలు రావాల్సి ఉంటుంది. అయితే ఇప్పటిదాకా వచ్చిన 316 కోట్లను తీసేస్తే ఇంకా ఈ సినిమాకు 31 కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఈ సినిమాకు ఇంకా 9 రోజుల లైఫ్ ఉంది. అంటే మరో 9 రోజుల పాటు ఈ సినిమా థియేటర్లో ఉండబోతుంది. ప్రపంచవ్యాప్తంగా ప్రస్తుతం 3 కోట్ల రేంజ్లో కలెక్షన్లు వస్తున్నాయి. సో ఈ లెక్కన చూసుకున్న వీకెండ్స్లో పెరిగే కలెక్షన్లను కూడా కలుపుకుంటే బొటాపొట్టిగా ఈ సినిమా బ్రేక్ ఈవెన్ అయ్యే ఛాన్సులు అయితే కనిపిస్తున్నాయి. చూడాలి మరి salaar సినిమా లాభాల్లోకి వెళ్తుందా లేదా అన్న వివరాలను మళ్ళీ మరోసారి చెప్పుకుందాం. ఇదండి salaar సినిమా 12 రోజుల కలెక్షన్ల గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.